మన కిచెన్లోకి అయితే ఒక కొత్త అతిథి వచ్చేసిందండోయ్. నేనైతే ఇది డబ్బా రాగానే షాక్ అయ్యాను, ఏంది నేను చేసిన చిన్న స్టాండ్కి ఇంత పెద్ద డబ్బా తీసుకొచ్చారు వీళ్ళని. కానీ ఫైనల్గా చూస్తే అది ఫిక్స్డ్గా ఉందన్నమాట. నేను విడివిడిగా పార్ట్స్గా ఇస్తారేమో, మనం ఫిక్స్ చేసుకోవాలేమో అనుకున్నాను. ఇది గోడకు కూడా కొట్టుకోవచ్చు, స్క్రూస్ పెట్టుకునే దానికి ఇచ్చారు చూడండి, నిలబెట్టుకోవచ్చు, లేదంటే గోడకి హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ క్వాలిటీ ఉంది అసలు. ఇంతకు దేనికో చెప్పలేదు కదా, ఇక్కడ కౌంటర్ టాప్ పైన అయితే నేను ప్లాస్టిక్ది ట్రే పెట్టాను అనమాట. నూనె క్యాన్లు, నెయ్యి, ఉప్పు అన్నీ కూడా పెడతాను. ఇదేంటంటే బంక బంక అయిందనమాట, చాలా రోజులు అయింది కాబట్టి కడుగుతున్నా కూడా నాకు నచ్చడం లే. అందుకోసం దీన్ని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేశాను. ఇక్కడ చూసారా, ఆ ట్రే నిండా నిండిపోయేటివన్నీ కూడా దీంట్లో ఒకటే లైన్లో పడతాయి. మనం ఏదైనా అన్నము కూరలు పెట్టుకునేటివి కూడా ఒక ట్రేలో పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్ని ఒక ట్రేలో పెట్టేసి ఇంకో ట్రేలో మనం వండిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. అంత స్పేషియస్గా అంత బాగుందనమాట. క్వాలిటీ పరంగా అయితే 100% మీరు జెన్యున్గా తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, నచ్చితే లైక్ చేయండి. మన కౌంటర్ టాప్ పైన ఎలా ఉందో కామెంట్ చేయండి.